హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చపాతి విత్ చికెన్ కర్రీ కాంబినేషన్ చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ముందుగా ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఆనియన్స్ అన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ చికెన్ కర్రీకి త్రీ ఆనియన్స్ పట్టుతాయండి. నేను హాఫ్ కేజీ చికెన్ వండుతున్నాను. హాఫ్ కేజీ చికెన్కి త్రీ ఆనియన్స్ మీడియం సైజువి సరిపోతాయి. Three onions, three green chillies, ఒక టమోటా సరిపోతుందండి. వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. ఒక ఒక స్పూన్ అయితే సరిపోతుంది. జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ బాగా వేగాలండి. ఆనియన్స్ బాగా వేగాలంటే మనం ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటే ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఆనియన్స్ని బాగా కదుపుతూ వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని వేపుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆనియన్స్ని వేపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా కలర్ మారిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా వేగాలండి. అప్పుడే మనం చికెన్ వేయాలి. ఆనియన్స్ సరిగ్గా వేయకుండా చికెన్ వేసుకోకూడదు. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయాయి. ఇందులోకి చికెన్ పీసెస్ వేసేసుకుందాం. చికెన్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గాలి.
ఇప్పుడు చికెన్ పీసెస్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోవాలండి. కారం తక్కువగా తినే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కదుపుతూ వేపుకోవాలి. చికెన్ ఆయిల్లో మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కదుపుతూ ఉడికించాలి. చికెన్ కర్రీ దగ్గరకు పడిన తర్వాత ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకొని ఉడికించాలి. చికెన్ కర్రీ టూ మినిట్స్ మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం చికెన్ కర్రీ అంతా బాగా కలుపుకొని కనీసం ఒక టూ మినిట్స్ అన్నా అలా మగ్గనివ్వాలి. ఇందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. మనం చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ చేసుకుందాం. చపాతీ పిండి గిన్నెలో వేసుకొని అందులోకి ఒక అర స్పూను సాల్టు, ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఫస్ట్ కలుపుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ వేసిన వెంటనే మనం వాటర్ వేసుకోకూడదు. ముందు ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా కలుపుకొని అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ మొత్తం పిండిని అంతా బాగా కలపాలండి. చపాతీ పిండి ఎంత బాగా కలుపుతామో చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి. చపాతీ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడదాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చపాతీ పిండి తీసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఆ చపాతీ పిండిని రోల్లాగా చేసుకొని దాన్ని మనకు నచ్చిన సైజులో ఉండలు కట్టుకోవాలి. ఉండలు చేసేటప్పుడే చపాతీ పిండిని బాగా నలిపినట్టుగా చేసుకొని ఉండలు చేసుకోవాలి. నాకైతే సిక్స్ చపాతీలు అయ్యాయండి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ ఉండని తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ముందు పిండి చల్లుకొని చపాతీ చేసుకోవాలి పలసగా. చేసుకున్నాక దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత దాన్ని రోల్ చేసుకోవాలి. మొత్తం అంతా మడతల్లాగా వేసేసి మళ్ళీ దాన్ని చపాతీ చేయాలి. ఇలా చేయడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, మెత్తగా కూడా ఉంటాయండి. మనం మార్నింగ్ చేసుకున్నటువంటి చపాతీలు ఈవినింగ్ అయినా సరే గట్టిగా అవ్వవు, అసలు మెత్తగానే ఉంటాయి. హాట్ ప్యాక్లో పెట్టి మూత పెట్టుకున్నా లేదా వేరే గిన్నెలో దేంట్లో అయినా సరే వేసుకొని మనం మూత పెట్టేసుకున్నా సరే ఈవినింగ్ వరకు కూడా మెత్తగానే ఉంటాయి. ఈ చపాతీ చేసేటప్పుడు బాగా ప్రెస్ చేస్తూ చేయకూడదండి, పై పైన చేసుకోవాలి. ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే చపాతీలు గట్టిగా వస్తాయి. ఇప్పుడు పెనం మీద వేసుకొని దాని మీద ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. టూ సైడ్స్ కూడా మనం ఆయిల్ అప్లై చేయాలి. చపాతీని వేసింది వేసినట్టు కాకుండా ఇలా తిప్పుతూ కాల్చుకోవడం వల్ల మొత్తం నాలుగు వైపులా కూడా చపాతీ బాగా కాలుతాయి. ఇప్పుడు మనం ఇంకో చపాతీని కాల్చుకుందాం. అన్ని చపాతీలు కూడా ఇలాగే కాల్చాలండి. ఫస్ట్ చపాతీ వేసిన వెంటనే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మళ్ళీ సెకండ్ వైపు కూడా ఆయిల్ వేసుకోవాలి. మనం చపాతీ వేసిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకోవాలి, పెనం మీదే ఆయిల్ వేసుకోకూడదు.
మీలో ఎంతమందికి చపాతీలు అంటే ఇష్టం అండి? నాకైతే చపాతీ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక చపాతీ చేసుకుందాం. ఇలా చపాతీలు చేయాలంటే కొద్దిగా ఓపిక ఉండాలండి. కొద్దిగా మనం ఓపిక చేసుకొని ఇలా చపాతీలు చేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే చపాతీలు తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. అంతేనండి, మన చపాతీలు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you friends.